మనమందరం చాలా ఉత్సాహంగా పండగ చేసుకోవాల్సిన రోజులని నేను అనుకుంటున్నాను. నాకైతే అలాగే ఉంది, నాకు పండగనే ఉంది. చాలా కాలం నుంచి నేను కోరుకున్నటువంటి కొన్ని పనులు అయినాయి. అది ఈ రాష్ట్రం స్వతంత్రం కావడం, ఆ రాష్ట్రం స్వతంత్రం కావాలి. కవల పిల్లలు ఒకే క్షణంలో పుట్టారు. ఒకే జీవో కదా! కాబట్టి ఇద్దరికి ఒక జాతకమే బాగుంటుంది. బాగుంటుంది. అయితే ఇక చిన్న చిన్న విషయాలు జ్ఞాపకం రాకూడదు. పెద్ద విషయాలు ముందున్న రాజబాట, ఈ రాజ మార్గంలో పశుపక్షాదుల దగ్గర నుంచి పేదవాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఈ భూమి సస్యశ్యామలంగా, పవిత్రంగా, సనాతన ధర్మ క్షేత్రంగా, సమసమాజంగా రావాలి అని కోరుకోవాల్సిన టైం ఇది. ఇంత ఇచ్చాడు కదా భగవంతుడు, ఇది ఇవ్వడా? ఆ రాజరాజేశ్వరుడు లేడా గోదావరి ఒడ్డున? లక్ష్మీ నరసింహస్వామి లేడా యాదగిరి దగ్గర? వాళ్ళు ఇచ్చారనుకుంటే వాటికి వెళ్ళి దండం పెట్టాలి మొదట, తర్వాత మనం. అది మన పద్ధతి. కాబట్టి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ సీమకు అంటే ఒకనాడు మహావైభవంతో ఆర్షధర్మానికి కేంద్రంగా ఉన్నటువంటిది. నాకు తెలంగాణ అంటే చాలా ఇష్టం, వరంగల్ అంటే భక్తి. అందుకని అంటున్నాను ఈ మాట. వింధ్యకి దక్షిణమందు భారతీయతను నిలబెట్టినటువంటి మహాక్షేత్రం ఇది. ధర్మము, ధర్మ పరాక్రమము ఈ రెండు ఉన్న సీమ ఇది. ధర్మం ఉండొచ్చు, ధర్మంతో పాటు క్షాత్రం ఉండాలి. ఇదం బ్రాహ్మం, ఇదం క్షాత్రం, ఆదర్శప్రాయమైనటువంటిది. దీని తర్వాతనే విజయనగరం పుట్టింది, కష్టాలు పడింది, అదే పోయింది. ఇప్పుడు ఆనాడు దండెత్తన యుద్ధాలు లాంటి చరిత్ర కాదు ఇది. ప్రజలు నిర్ణయిస్తారు. అలాంటి పరిపాలన వ్యవస్థ చాలా బాగుండాలని ఈ రెండు రాష్ట్రాలు ఆదర్శమైనటువంటి సోదర భావంతో దినదినాభివృద్ధి పొందుతూ న్యాయ పరిపాలన చేస్తూ భారతదేశానికి అగ్రగామిగా ఉండాలని వీళ్ళని చూసి ఇతర రాష్ట్రాలు నేర్చుకోవాలని కోరుతున్నాను. ఇక్కడ ఉండే క్షేత్ర పరిపాలనలు ఇస్తారు మరి.